యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు 3% ఇంక్రిమెంట్తో కూడిన స్కేల్ను అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% ఇంక్రిమెంట్తో కూడిన స్కేల్ను అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంట్రాక్ట్ అధ్యాపకులు విజ్ఞప్తి చేశారు. వివిధ దశల్లో తాము విజ్ఞప్తులు చేస్తున్నప్పటికీ ప్రభుత్వానికి తమ పట్ల ఎలాంటి సానుకూలత చూపడం లేదని కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఓయూలో కాంట్రాక్ట్ అధ్యాపకులు మాట్లాడుతూ గత ప్రభుత్వం కాంట్రాక్ట్ టీచర్స్ అందరినీ రెగ్యులరైజ్ చేసి యూనివర్సిటీలలో పనిచేసే అధ్యాపకులను మాత్రం రెగ్యులర్ చేయకుండా మోసం చేసిందన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మా అధ్యాపకులను రెగ్యులరైజ్ చేస్తామని అసెంబ్లీలో ప్రకటించి ఇప్పటి వరకు రెగ్యులరైజ్ చేయకపోవడం చాలా బాధాకరమన్నారు. డిసెంబర్లో హయ్యర్ ఎడ్యుకేషన్ వద్ద ధర్నా నిర్వహించినప్పుడు చైర్మన్ సీఎంతో మాట్లాడి రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేయాలని కోరారు.
ఈరోజు మొట్టమొదటి మహిళా అధ్యాపకురాలైన సావిత్రి బాపులే జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టినాము. అన్ని 12 యూనివర్సిటీల్లో చేస్తున్నటువంటి అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి అధ్యాపకులందరి తరఫున మా విన్నపం ఒక్కటే, గవర్నమెంట్కి మాకు రెగ్యులరైజేషన్ చేయాలని చెప్పేసి. మేము ఎన్నో సంవత్సరాలుగా మా పరిశ్రమనంతా కూడా మేము ఇక్కడే చేస్తున్నాము. మా ఇంటి బాధ్యతతో పాటు ఇక్కడ యూనివర్సిటీ బాధ్యతలు కూడా సక్రమంగానే నిర్వహిస్తున్నాం మేము ఇక్కడ. కాబట్టి మాకు మీరు రెగ్యులరైజేషన్ చేసి
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఒకవేళ అది లేట్ అయితే.
రెగ్యులరైజ్ చేసే ప్రక్రియ గనక ఆలస్యం జరిగితే మేము కూడా ఇండెఫినెట్ స్ట్రైక్ చేయడానికి ముందు వరుసలో ఉంటామని గవర్నమెంట్కి మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
లోని 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లకి బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ ప్లస్ 3% ఇంక్రిమెంట్తో కూడినటువంటి స్కేల్ని తక్షణమే ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. గత ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ టీచర్లందరినీ రెగ్యులరైజ్ చేసి యూనివర్సిటీ కాంట్రాక్ట్ టీచర్లను మాత్రము రెగ్యులరైజ్ చేయకుండా మాకు అన్యాయం చేసిపోయినది. ఆ సందర్భంలో కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు అండగా నిలబడింది. ఆ సమయంలో మాకు అసెంబ్లీలో కూడా వాగ్దానం చేసింది. కనీసం ఇప్పుడైనా సంవత్సరం ఏర్పడిన తర్వాత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికి కూడా మా తరపున ఎలాంటి సానుకూలత లేదు. ఇప్పటికైనా మాకు కనీసం స్కేల్ అన్న ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. గత డిసెంబర్ 30వ తారీఖు రోజు హైయర్ ఎడ్యుకేషన్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు అక్కడ చైర్మన్ గారు మమ్మల్ని ఇమీడియట్గా సీఎం గారి దగ్గరకు తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తారని చెప్పేసి వాళ్ళు మాకు వాగ్దానం చేసినారు. ఆ వాగ్దానంని తక్షణమే చైర్మన్ గారు దాన్ని నిలబెట్టుకోవాలని, తక్షణమే మా సమస్యని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించాలని చెప్పేసి మా సీఎంగా చైర్మన్ గారికి మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వం కూడా తక్షణమే దిగొచ్చి మా సమస్యను పరిష్కరించకపోతే రానున్న రోజులలో ఇండెఫినైట్ స్ట్రైక్ కూడా వెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం దయచేసి ఇప్పటికైనా స్పందించి మీరు చెప్పినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము.
సమావేశానికి విచ్చేసిన విలేకరులందరికీ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల సంఘం తరఫున స్వాగతం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి 12 యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరినీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రెగ్యులరైజ్ చేయాలి. ఒకవేళ రెగ్యులరైజేషన్ అనే ప్రక్రియ కాలయాపనతో కూడుకున్నదైతే వెంటనే బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3% యాన్యువల్ ఇంక్రిమెంట్తో కూడుకున్నటువంటి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. ఎందుకంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు ఈరోజు మినిస్టర్లు అయ్యారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు ఏంటంటే, మీరు కామన్ రిక్రూట్మెంట్ బోర్డు ఏదైతే ఏర్పాటు చేశారో దానికంటే ముందు యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరినీ రెగ్యులరైజ్ చేయాలి, ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ పోవాలని చెప్పి మాట అప్పుడు మాట్లాడారు. ఎప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి వెంటనే మీరు ఆ రోజు చెప్పినటువంటి మాట నిలబెట్టుకోవడానికి రిక్రూట్మెంట్ ఏదైతే చేయబోతున్నట్టు మాకు సమాచారం ఉంది. ఆ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చే కంటే ముందు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరినీ రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకు కనీసం ఉద్యోగ భద్రత కల్పించాలి, ఆ తర్వాతనే మీరు రిక్రూట్మెంట్కు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి ఇంకో విషయం తెలియజేస్తున్నాం ఏంటంటే, ఇవాళ యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మొత్తం అకాడమిక్ మ్యాటర్ కానీ, లేకపోతే ఎగ్జామినేషన్ కండక్షన్ కానీ, ప్రాక్టికల్స్ కానీ, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పోస్టులో కూడా చాలామంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. వాళ్ళ ద్వారానే ఇవాళ యూనివర్సిటీలు నడపబడుతున్నాయి. అధిక మంది అధ్యాపకులు కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. కాబట్టి ఒకవేళ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయకుండా వాళ్ళకు ఉద్యోగ భద్రత లేకుండా చేస్తే మొత్తం యూనివర్సిటీ ఎడ్యుకేషన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్టు మేము భావిస్తున్నాం. కాబట్టి మేము ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు ముందు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లందరినీ రెగ్యులరైజ్ చేయండి, దాని తర్వాత రిక్రూట్మెంట్ పోతే మాకేం అభ్యంతరం లేదు. కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా. గత ప్రభుత్వం మాకు మోసం చేసింది, ఆ మోసం ఇప్పుడు కూడా 10 ఏళ్ళు మేము అనుభవిస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా చేయాలా, లేని పక్షం లోపల రాబోయే రోజుల్లో మేము ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాము. మొత్తం 12 యూనివర్సిటీలను స్తంభింపజేస్తాము. విద్యార్థి సంఘాలను, ఇతర ఉపాధ్యాయ సంఘాలను, నాన్ టీచింగ్ స్టాఫ్ను అందరినీ కలుపుకొని మొత్తం యూనివర్సిటీని స్తంభింపజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మొత్తంలో అధికారికంగా మహిళా అధ్యాపకుల దినోత్సవంగా మహిళా టీచర్స్ డేగా నిర్వహిస్తున్నది. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. విశ్వవిద్యాలయాల్లో కూడా మహిళా అధ్యాపకులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు చాలీ చాలని జీతాలతో అర్ధాకలితో జీవితాలని గడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మహిళా సాధికారత అంటే 40,000 30,000 ఇచ్చి యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకి 40,000 50,000 ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, వారికి పూర్తి స్థాయిలో యూజీసీ వేతనాలని గతంలో సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అనే జడ్జిమెంట్ ఇచ్చింది. అదేవిధంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కాంట్రాక్ట్ అధ్యాపకులకి పూర్తి స్థాయిలో యూజీసీ పే స్కేల్ చేయాలని చెప్పేసి రాష్ట్ర కోర్టులు కూడా, హైకోర్టులు కూడా జడ్జిమెంట్లు ఇచ్చినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పురస్కరించుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారు కూడా హామీ ఇచ్చున్నారు, యూజీసీ పే స్కేల్స్ అమలు చేయాలని చెప్పేసి, అమలు చేస్తామని చెప్పేసి హామీ కూడా ఇచ్చినటువంటి సందర్భంలో అది తాత్సారం చేస్తూ ఇంకా జాప్యం చేస్తూ అధికారులు మా ఇష్యూని పెడచెవిన పెడుతూ పక్కదారి పట్టిస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితులైన విశ్వవిద్యాలయాల్ని మాకు యూజీసీ పే స్కేల్స్ అమలు చేయకపోతే సవ్యంగా సాగనివ్వం. తప్పకుండా కాంట్రాక్ట్ అధ్యాపకులే 90%గా అన్ని యూనివర్సిటీలో ఉన్నారు. 90%గా ఉన్న కాంట్రాక్ట్ అధ్యాపకులు ఒక్కసారిగా రోడ్ల మీదకి వస్తే, ఒక్కసారిగా విధులకు హాజరు కాకపోతే, ఒక్కసారిగా చేతిలో ఉన్నటువంటి చాక్ పీసులను వదిలేస్తే ఏం జరుగుతుంది అనేది కూడా అర్థం చేసుకోవాలి, గమనించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియపరుస్తున్నాం. ఎందుకనంటే మేము పాఠాలు చెప్పే పొజిషన్లో మేము ఉన్నాం, అధ్యాపక వృత్తిలో ఉన్నాం. కాబట్టి మేము మా యొక్క ఉద్యమాలని చాలా తక్కువ స్థాయిలో రిక్వెస్టింగ్ మేనర్లో చేస్తున్నాం. కానీ దేనికైనా ఓపిక, సహనం అంటూ ఉంటుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మమ్మల్ని వంచించి నమ్మబలికి చేస్తాం చేస్తామని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకుండా విస్మరించి, ఉద్దేశపూర్వకంగానే విస్మరించి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పైన అవుతుంది. కానీ ఇప్పటికీ మా ఇష్యూని సీఎం గారు చెప్పినా కానీ దాన్ని కొద్దిమంది వ్యక్తులు, అధికారులు పక్కదారి పట్టించి ఆపుతున్నారు. కాబట్టి ఇకనైనా సీఎం గారు కలగజేసుకొని పరిష్కరించాలా, లేకపోతే ఖచ్చితంగా ఇండెఫినెట్ స్ట్రైక్ పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.